Hi friends, welcome back to my channel. ఈగలపెంటలో మన ఫ్రెండ్ ఒకతను మనకు మంచి ఆఫర్ ఇచ్చాడు. శ్రీశైలం డ్యామ్ ఇంతవరకు ఎవరు చూపించినటువంటి వ్యూ పాయింట్కి ఇప్పుడు మనం వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళాలంటే ఇలా నడుచుకుంటూ వెళ్ళాలి చెట్ల మధ్యలో. ఇక్కడ జారి కింద పడితే డైరెక్ట్ వాటర్లో పడిపోతాం. చాలా జాగ్రత్తగా చూసుకొని వెళ్ళాలి. అవుటర్స్కి ఎవరికి ఇక్కడ అలో ఉండదు. ఇక్కడ లోకల్లో మన ఫ్రెండ్ కాబట్టి మనకు చూపిస్తున్నాడు. ఇక్కడ కనిపించేది రూఫు. డ్యాంలో ఏదైనా రిపేర్ వచ్చి దాన్ని లిఫ్ట్ చేయడానికి వాడతారు. వాటర్ సౌండ్ చాలా హెవీగా వస్తుంది, వినండి మీరు కూడా. ఇంకా కొద్దిగా ముందరకు వెళ్ళి చూపిస్తాను చూడండి. అక్కడ దిమ్మ కనిపిస్తుంది కదా, దాని మీదకి వెళ్దాం. వావ్ ఫ్రెండ్స్, ఈ సౌండ్, ఈ గాలి సూపర్ ఉంది. మీరు కూడా చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. ఈ వీడియో ఈరోజే అప్లోడ్ చేస్తాను. శ్రీశైలం ఫుల్ టూర్ వీడియో ఇంకా టూ డేస్ టైం పడుతుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.